నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్వితీయ సర్గ, రెండవ సర్గ. వనములో రామాదులను విరాధుడు ఎదిరించుట. కృతాతిథ్యోథ రామస్తు సూర్యస్యోదయనం ప్రతి ఆమంత్ర్య సమునీన్ సర్వాన్ వనమేవాన్వగాహత. రాముడు మునుల ఆతిథ్యమును స్వీకరించి సూర్యోదయమునకు పూర్వమే ఆ అందరి మునుల అనుజ్ఞ పొంది వనములోనికి ప్రవేశించెను. నానా మృగగణాకీర్ణ మృక్షశార్దూల సేవితం ధ్వస్త వృక్షలతాగుల్మం దుర్దర్శ సలిలాశయం నిష్కూజమానశకుని ఝిల్లికాగణనాదితం లక్ష్మణానుచరో రామో వనమధ్యం దదర్శ. లక్ష్మణునితో కూడిన ఆ రాముడు ఆ అరణ్య మధ్యమును చూచెను. ఎలుగుబంట్లు, పెద్ద పులులు మొదలైన అనేక విధములైన మృగములు అక్కడ గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అక్కడ ఉన్న వృక్షములు, లతలు, పొదలు పాడుబడి ఉండెను. చుట్టుపక్కల ఎక్కడా సరస్సులు మొదలైన జలాశయములు కనబడుటలేదు. పక్షులు కూయుచుండెను. అడవి ఈగల రొద అంతటా వ్యాపించియుండెను. సీతయా సహ కాకుత్స్థస్తస్మిన్ ఘోరమృగాయుతే దదర్శ గిరిశృంగాభం పురుషాదం మహాస్వనం. సీతా సమేతుడైన రాముడు భయంకరములైన మృగములతో నిండిన ఆ అరణ్య మధ్యమునందు గొప్ప ధ్వని చేయుచున్న ఒక నరభక్షకుడైన రాక్షసుని చూచెను. అతని దేహము పర్వత శిఖరము వలె ఉండెను. గభీరాక్షం మహావక్త్రం వికటం వికటోదరం బీభత్సం విషమం దీర్ఘం వికృతం ఘోర దర్శనం. ఆ రాక్షసుని కళ్ళు లోతుగాను, ముఖము చాలా పెద్దదిగాను, పొట్ట వికారముగాను ఉండుటచే అతడు వికట రూపముతో జుగుప్స కలిగించేటట్లు ఉండెను. ఆతని కరచరణాది అవయవములు విషమముగా అనగా హెచ్చుతగ్గులతో ఉండెను. చాలా పొడవుగా వికృతాకారముతో ఉన్న ఆతడు చూచుటకు భయంకరుడుగా ఉండెను.
వసానం చర్మ వైయాఘ్రం వసార్ద్రం రుధిరోక్షితం త్రాసనం సర్వభూతానాం వ్యాధితాస్యమివాంతకం. వ్యాఘ్ర చర్మమును ధరించిన ఆ రాక్షసుని శరీరము వసతో తడిగా ఉండెను, రక్తముతో తడిసెను. సకల ప్రాణులకు భయము కలిగించు ఆ రాక్షసుడు నోరు తెరుచుకొని మృత్యుదేవత వలె ఉండెను. త్రీన్ సింహాంశ్చతురో వ్యాఘ్రాన్ ద్వౌవృకో పృషతాన్ దశ సవిషాణం వసాదిగ్ధం గజస్య చ శిరో మహత్ అవసద్యాయసే శూలే వినదంతం మహాస్వనం. ఆ రాక్షసుడు 3 సింహములను, 4 పెద్ద పులులను, 2 తోడేళ్లను, 10 చుక్కల జింకలను, పైన వసతో నిండిన దంతసహితమైన ఒక పెద్ద ఏనుగు తలను ఇనుప శూలమునకు గ్రుచ్చి మోసుకొని పోవుచుండెను, గట్టిగా అరచుచుండెను. సరామం లక్ష్మణం చైవ సీతాం దృష్ట్వా చ మైథిలీం అభ్యధావత్సు సంక్రుద్ధ ప్రజాః కాల ఇవాంతకః. ఆ రాక్షసుడు రాముడిని, లక్ష్మణుడిని, సీతను చూడగానే చాలా కోపముతో యముడు సంహరించుటకై ప్రజల మీద పడినట్లు వారి వైపు పరుగెత్తి వెళ్ళెను. సకృత్వా భైరవం నాదం చాలయన్నివ మేదినీం అంకే నాదాయ వైదేహీమపక్రమ్య తదాబ్రవీత్. అప్పుడు ఆతడు భూమి దద్దరిల్లునట్టు భయంకరముగా ధ్వని చేసి సీతను ఒడిలోనికి తీసుకొని కొంచెము దూరము తొలగి ఇట్లు పలికెను. యువాం జటాచీరధరౌ సభార్యౌ క్షీణ జీవితౌ ప్రవిష్టౌ దండకారణ్యం శరచాపాసిధారిణౌ. మీరు ఇద్దరూ జటావల్కలములు ధరించి భార్యాసహితులై ధనుర్బాణములను ఖడ్గములను ధరించి దండకారణ్యములో ప్రవేశించినారు. మీ ఆయువు మూడినది. కథం తాపసయోర్వాం చ వాసః ప్రమదయా సహ అధర్మచారిణౌ పాపౌ కౌ యువాం మునిదూషకౌ. మునులై ఉండి మీరిద్దరూ స్త్రీతో కలిసి ఎట్లు నివసించుచున్నారు? మునుల నియమమునకు విరుద్ధముగా అధర్మాచరణము చేయుచున్న పాపాత్ములైన మీరు ఎవరు? అహం వనమిదం దుర్గం విరాధో నామ రాక్షసః చరామి సాయుధో నిత్యం ఋషిమాంసాని భక్షయన్. నేను విరాధుడు అను పేరుగల రాక్షసుడను. ఆయుధధారినై ఋషుల మాంసములు తినుచు నిత్యము ఈ దుర్గమమైన అరణ్యములో సంచరించుచుందును. ఇయం నారీవరారోహా మమ భార్యా భవిష్యతి యువయోః పాపయోశ్చాహం పాస్యామి రుధిరం మృధే. సుందరమైన కటి ప్రదేశము గల ఈ స్త్రీని నేను భార్యగా స్వీకరించెదను. పాపాత్ములైన మీ ఇద్దరి రక్తమును యుద్ధములో త్రాగగలను. తస్యైవం బ్రువతో దుష్టం విరాధస్య దురాత్మనః శ్రుత్వా సగర్వితం వాక్యం సంభ్రాంతా జనకాత్మజా. దురాత్ముడైన విరాధుడు ఈ విధముగా పలికిన గర్వముతో కూడిన దుష్టవాక్యమును విని సీత చాలా భయపడెను. సీతా ప్రవేపితోద్వేగాత్ ప్రవాతే కదళీయథా తాం దృష్ట్వా రాఘవ సీతాం విరాధాంకగతాం శుభాం అబ్రవీల్లక్ష్మణం వాక్యం ముఖేన పరిశుష్యత. సీత భయముతో గాలివానలో అరటి చెట్టు వలె వణకిపోవుచుండెను. అప్పుడు విరాధుని ఒడిలో ఉన్న సీతను చూచి రాముడు దుఃఖము చేత వాడిపోయిన ముఖముతో లక్ష్మణునితో ఇట్లు పలికెను. పశ్య సౌమ్య నరేంద్రస్య జనకస్యాత్మ సంభవాం మమ భార్యాం శుభాచారాం విరాధాంకే ప్రవేశితాం అత్యంత సుఖ సమృద్ధాం రాజపుత్రీం యశస్వినీం. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, జనక మహారాజు కూతురు నా భార్య సదాచారవంతురాలు, చాలా సుఖములతో పెరిగినది, కీర్తిమంతురాలు అయిన ఈ సీత ఎట్లు విరాధుని ఒడిలోనికి లాగబడినదో చూచితివా. యదభిప్రేతమస్మాసు ప్రియం వరవృతం చ యత్ కైకేయ్యాస్తు సుసంవృత్తం క్షిప్రమద్యైవ లక్ష్మణ. ఓ లక్ష్మణ, కైకేయి మనకు ఏమి జరగవలెను అని అభిలషించినదో, వరము ద్వారా కూడా కోరినదో అతి శీఘ్రకాలములోనే ఇప్పుడే జరిగిపోయినది. యాన తుష్యతి రాజ్యేన పుత్రార్థే దీర్ఘదర్శిని యయాహం సర్వభూతానాం ప్రియః ప్రస్థాపితో వనం అద్యేదానీం సకామాసా యా మాతా మధ్యమా మమ.
నా తల్లులలో మధ్యమురాలైన ఏ కైకేయి చాలా దూరపు ఆలోచనతో తన కుమారునకు రాజ్యము లభించుటతో సంతృప్తి చెందక అందరికీ ఇష్టుడనైన నన్ను అరణ్యానికి పంపినదో ఆమె కోరిక నేడు సఫలమైనది. పరస్పర్శాత్తు వైదేహ్యాః న దుఃఖతరమస్తి మే పితుర్వినాశాత్ సౌమిత్రే స్వరాజ్యహరణాత్ తథా. ఓ లక్ష్మణ, సీతను పరపురుషుడు స్పృశించుట, తండ్రి మరణము, నా రాజ్యములు ఇతరులు అపహరించుట, వీటికి మించిన దుఃఖహేతువు నాకు మరొకటి లేదు. ఇతి బ్రువతి కాకుత్స్థే బాష్పశోక పరిప్లుతః అబ్రవీల్లక్ష్మణః క్రుద్ధో రుద్ధో నాగ ఇవ శ్వసన్. రాముని మాటలు విని లక్ష్మణుడు శోకాక్రాంతుడై బాష్పము విడచుచూ కోపించి అడ్డగింపబడిన సర్పము వలె బుసలు కొట్టుచూ ఇట్లు పలికెను. అనాథ ఇవ భూతానాం నాథస్త్వం వాసవోపమః మయా ప్రేష్యేణ కాకుత్స్థ కిమర్థం పరితప్యసే. ఓ రామా, నీవు సర్వభూతనాథుడవు, దేవేంద్రునితో సమానుడవు. నేను నీ కింకరుడనై ఉన్నాను. అట్టి నీవు అనాథుడు వలె ఎందుకు చింతించుచున్నావు? శరేణ నిహతస్యాద్య మయా క్రుద్ధేన రక్షసః విరాధస్య గతాసోర్హి మహీపాస్యతి శోణితం. క్రుద్ధుడనైన నేను నా బాణమును ప్రయోగించి సంహరించగా రాక్షసుడైన ఈ విరాధుని రక్తము భూమి త్రాగగలదు. రాజ్యకామే మమ క్రోధో భరతేయో బభూవః తం విరాధే విమోక్ష్యామి వజ్రీ వజ్రమివాచలే. రాజ్యమునందు కోరిక గల భరతునిపై నాకు పూర్వము కలిగిన క్రోధమును దేవేంద్రుడు వజ్రమును పర్వతముపై విడిచి ప్రయోగించినట్లు నేను ఈ విరాధునిపై విడువగలను, అనగా చూపగలను. మమ భుజబల వేగ వేగితః పతతు శరోస్య మహాన్మహోరసి వ్యపనయతు తనోశ్చ జీవితం పతతు తతశ్చ మహీం విఘూర్ణితః. నా భుజబల వేగముచే వేగముగా ప్రయోగింపబడిన గొప్ప బాణము ఈ రాక్షసుని విశాలమైన వక్షస్థలము మీద పడుగాక, ఈతని శరీరము నుండి ప్రాణములను తొలగించుగాక. అప్పుడు ఈతడు తిరిగిపోవుచూ నేలమీద పడిపోవుగాక. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అరణ్యకాండే ద్వితీయ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.